Welcome back to todays Telangana. నేను సహస్ర. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో బంజారా హిల్స్ లోని పెద్దమ్మ గుడిని కూల్చివేయడం పైన హిందూ సంఘాల నుండి పెద్ద ఎత్తున ఆగ్రహ జ్వాలలు మిన్నుమడుతున్న సమయంలో ఇప్పుడు బీజేపీ నేతలంతా కూడా ముందుకు రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ జరుగుతున్న సమయంలోనే బంజారా హిల్స్ లోని పెద్దమ్మ గుడిని కూల్చివేయడం పైన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ సీనియర్ నాయకులు బండి సంజయ్ తీవ్రంగా స్పందించారు. ఆయనతో పాటు చీకొట్టి ప్రవీణ్, మాధవిలత బీజేపీ లీడర్, ఇంకా కొంతమంది బీజేపీ సంఘానికి సంబంధించిన నాయకులు, హిందూ సంఘాలంతా కూడా ఈ రోజు పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు ఎవరైతే బోనం సమర్పించడానికి వెళ్లారో వాళ్ళందరినీ కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు తెలంగాణ పోలీసులు. ముఖ్యంగా మాధవిలతను తన ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్ కూడా చేశారు. ఈ ఘటన పైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైతే పోలీసులు అక్కడ హౌస్ అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా పోలీసుల మీద బండి సంజయ్ తో పాటు కొంతమంది బీజేపీ నాయకులు కూడా మండిపడ్డారు. మరోవైపు ఈ ఘటనను ఆయన ఒక దుర్మార్గపు చర్యగా అభివర్ణించారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ కుట్రలో భాగంగానే ఈ చర్యకు పాల్పడిందని బండి సంజయ్ ఆరోపించారు. jubilee hills ఉప ఎన్నికలలో ఒక ప్రత్యేక వర్గం ఓట్లను పొందేందుకు కాంగ్రెస్ పార్టీ ఈ చర్యకు పాల్పడిందని బండి సంజయ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకు అడ్డంగా అనేక చర్చలు, మసీదులు ఉన్నప్పటికీ గుడిని మాత్రం ఎందుకు టార్గెట్ చేసుకున్నారో చెప్పాలని బండి సంజయ్ అయితే ప్రశ్నించారు కాంగ్రెస్ పార్టీని. ఇక ఈ సందర్భంగా మాట్లాడిన బండి సంజయ్ బోనాల పండుగ సమయంలో పెద్దమ్మ గుడిని కూల్చడం హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్య అని అన్నారు. jubilee hills ఉప ఎన్నికలలో ఎనభై శాతం హిందువులను ఉండగా ఏకమై వీళ్ళంతా కూడా పోరాడతామని చెప్పారు. దీనికి తగిన సమాధానం ఎవరు చెప్తారో సమాధానం చెప్పాలంటూ స్పష్టంగా వివరించారు. ఈ కూల్చివేత వెనుక రాజకీయ లబ్ధి కోసం ఒక వర్గం ఓటర్లను ఆకర్షించే కుట్ర ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. తక్షణమే పెద్దమ్మ గుడి కూల్చివేత బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో హిందువుల దమ్మేంటో చూపిస్తామని ఆయన తెలిపారు. ఇదే సమయంలో బీజేపీలో బీఆర్ఎస్ చేరికపైన cmramesh చెప్పింది నిజమేనని ktr కు దీనిపై చర్చకు వచ్చే దమ్ముందా అని ప్రశ్నించారు. cmramesh ను రప్పించే వేదిక ఏర్పాటు చేస్తానని ktr కు సవాల్ విసురుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో తీసుకున్న నిర్ణయాలపైన కూడా బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ డిక్లరేషన్ ముమ్మాటికి ముస్లిం డిక్లరేషన్ అని, బీసీ ముసుగులో ముస్లింలకు వంద శాతం రిజర్వేషన్లు అమలు చేసే కుట్ర జరుగుతుందని బండి సంజయ్ పేర్కొన్నారు. బీసీలకు కేవలం ఐదు శాతం అదనపు రిజర్వేషన్ మాత్రమే వస్తుందని పేర్కొన్నారు. మిగిలిన పది శాతం ముస్లింలకు కేటాయిస్తున్నారని ఆయన ఆరోపించారు. తెలంగాణలో హిందువులను మైనారిటీలను చేసే కుట్ర జరుగుతుందన్నారు. ఈ విష వృక్షాన్ని అడ్డుకోకపోతే దేశమంతా విస్తరిస్తే ప్రమాదం ఉందని కూడా తెలియజేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తేనే మద్దతిస్తామని తెలిపారు. ముస్లిం రిజర్వేషన్లను బీసీ జాబితా నుంచి తొలగించేదాకా ఉద్యమిస్తామని బండి సంజయ్ అన్నారు. ఇక మరోవైపు ఈ రోజు పెద్దమ్మగుడి దగ్గర బోనం సమర్పించినటువంటి బస్తీవాసులకు అండగా నిలబడ్డారు. ఈ రోజు ఉదయం అక్కడికి బీజేపీ నాయకులతో పాటు కొంతమంది హిందూ సంఘ నాయకులంతా కూడా వెళ్ళినందుకు వాళ్ళందరినీ కూడా సమర్థించారు. ఇక బోనం తీసుకువెళ్లే వాళ్ళందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు తెలంగాణ పోలీసులు.
ఇంటి దగ్గరే మాధవీలతని హౌస్ అరెస్ట్ చేశారు. ఇక చీకోటి ప్రవీణ్ అయితే అక్కడ ఉద్రిక్త పరిస్థితిని అంతా కూడా దగ్గరుండి చూసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక బండి సంజయ్ తో పాటు మరికొంతమంది బీజేపీ నాయకులు అయితే పెద్దమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ఆ, ఇటువంటి అన్యాయాన్ని అడ్డుకునేందుకైతే మేము ఖచ్చితంగా కేంద్రం వరకు వెళ్తామని కూడా ఆ, కరాఖండిగా చెప్పారు. ఇక మిగిలిన బీఆర్ఎస్ నాయకులు ఎందుకు దీంట్లో జోక్యం చేసుకోవట్లేదు అంటే హిందువులంతా అంత చులకన అన్నట్టు బీఆర్ఎస్ నాయకుని కూడా టార్గెట్ చేసి మాట్లాడారు. కేవలం కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చర్యలకు పాల్పడడానికి, కేవలం భూ కబ్జాదారులకు పాల్పడడానికి ఇక్కడ ఆ, రియల్ ఎస్టేట్ మాఫియా ఒకటి నడుస్తుందని కూడా చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ గా పనిచేసినటువంటి సీఎం revanthreddy ఒకప్పుడు హెచ్సి భూములను కూడా అలానే పదివేల కోట్లకు వేలం వేసే పనిలో పడగా ఇప్పుడు దానికి అడ్డుకున్న విద్యార్థులని ఏం చేయలేక ఇప్పుడు బస్తీవాసుల మీద పడ్డారు అన్నట్టు ఆయన మీద కూడా టార్గెట్ చేశారు. బస్తీవాసులు అయితే ఎవ్వరు కూడా మాట్లాడే పరిస్థితి అయితే కనిపించదు కాబట్టి బస్తీవాసులను అడ్డం తొలగించి అక్కడ ఉన్నటువంటి పదమూడు ఎకరాల భూమిని లాక్కోవడానికి సీఎం revanthreddy ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇక మొత్తం మీద బోనం సమర్పించకుండా ఉండేందుకు అక్కడ అమ్మవారిని అయితే తొలగించారు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వ అధికారులంతా. ఇక బోనం సమర్పిద్దామన్న అక్కడ అమ్మవారు అయితే లేరు. కానీ అక్కడ ఉన్నటువంటి గుడి దగ్గర బోనం సమర్పించి అక్కడికి ఎప్పటిలాగే పునర్నిర్మాణం చేయించడానికి, అమ్మవారిని తిరిగి తెచ్చి ప్రతిష్టాపన చేయడానికి అయితే బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు అయితే కంకణం కట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక మొత్తం మీద కూడా బీజేపీ నాయకులు తెలంగాణలో బాగా వేయడానికి ప్రయత్నిస్తున్నారని కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా సీనియర్ నాయకులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళు కూడా ముందుకొచ్చి హిందూ హిందూ సంఘాలకి లేదంటే హిందూ దేవాలయాలకి రక్షణగా ఉండాలని అయితే కోరారు బండి సంజయ్.